కాంతి కిరణమా, calvary tejam.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ వర్తమానం వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలకు ప్రభు నామమున నా వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొద్ది సమయము దేవుని యొక్క శ్రేష్టమైన మాటలు వినుటకు మన హృదయములను సిద్ధపరుచుకుందాం. ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడబోయే అంశము, దావీదు ఆ ఉన్నత స్థానానికి రావటానికి కారణమేమిటి? దావీదు ఒకప్పుడు గొర్రెలు కాసుకునేవాడు. కానీ దేవుడు దావీదును ఇశ్రాయేలీలకు రాజుగా చేసినాడు. దావీదు దేవుని ఎడల చూపించిన భయభక్తి కావచ్చు, యథార్థత కావచ్చు, దేవునికి ఇష్టడుగా బ్రతకటం కావచ్చు. బాల్యదినముల నుంచే లోకం వైపు చూడక, పాపం వైపు చూడక, తండ్రి యొక్క గొర్రెల మందను కాస్తూ దేవుని యొక్క పాటలతో ఆయన స్తుతిస్తూ ప్రార్థిస్తూ దేవునికి విధేయత చూపించినవాడు. దావీదు బహుకృతజ్ఞత కలిగినవాడు. దేవుడు చేసిన ఉపకారములను గురించి, మేలులను గురించి ఆయన కీర్తన గ్రంథములో ఎన్నో పాటలు రాసినాడు. అయితే దేవుని బిడ్డరా, దావీదు దేవుడు చేసిన ఉపకారములను బట్టి ఆయన మర్చిపోలేదు. దావీదుకు దేవుని ఎడల ఎంత భయము, ఎంత భక్తి, దేవుడంటే ఎంత ఆశ, ఆసక్తి ఉన్నదో మనం జాగ్రత్తగా విందాం, తెలుసుకుందాం. దేవుడు మనల్ని కూడా ఉన్నత స్థానంలోకి తీసుకువెళ్ళాలి అంటే, గొప్పవారిగా దేవుడు మనల్ని తీర్చిదిద్దాలి అంటే, చాలామంది అనుకున్న రీతిగా ఊరక మందిరానికి వెళితేనో, దేవునికేదో కానుకలు అర్పిస్తేనో, దేవుని యొక్క పరిచర్య చేస్తేనో సరిపోదు. కానీ దేవునికి మన హృదయాన్ని సమర్పించుకోవాలి. దేవుని హృదయానుసారులముగా, దేవుని ఇష్టానుసారులముగా మనం జీవించాలి. చాలామంది యొక్క హృదయము దేవునికి దూరంగా ఉంటుంది. కేవలం వారు మాత్రమే దేవుని దగ్గర ఉండి దేవుని యొక్క పని, దేవుని యొక్క పరిచర్య చేస్తుంటారు. దీని అంతటికంటే కూడా దేవుడు మన నుంచి కోరుకునేది ఏమిటంటే, మన హృదయం ఆయనకి ఇష్టంగా ఉండాలి, మనం యథార్థంగా బ్రతకాలి. దేవుడంటే ఆశ, ఆసక్తి, భయము కలిగి మనం ఉండాలి. ఇదే దావీదు జీవితంలో ఉంది. కాబట్టి దావీదు చిన్ననాటి నుంచి కూడా దేవుని యందు బహుభయభక్తులు కలిగినవాడు. అయితే ఇశ్రాయేలీలకు మొదటి రాజైన సౌలు దేవునికి విరోధముగా పరిపాలన చేసినప్పుడు దేవుడు సమూయేలు ప్రవక్తతో ఒక మాట చెప్తాడు. ఎందుకు నువ్వు సౌలుని గురించి బాధపడుతున్నావు? నేను నాకిష్టమైన ఒక వ్యక్తిని ఈ ప్రజలకు రాజుగా నియమించబోతున్నాను. నేను కోరుకున్న ఒక వ్యక్తిని రాజుగా నియమించబోతున్నాను. ఆ వ్యక్తిని నువ్వు అభిషేకించమని చెప్తాడు. ఆ వ్యక్తి ఎవరు అంటే బెత్లెహేములో యెష్షయి కుమారుడని చెప్తాడు. అప్పుడు సమూయేలు ప్రవక్త బెత్లెహేము వచ్చి యెష్షయిని కనుగొని తన ఇంటికి వెళ్ళి నీ కుమారులలో ఒకరిని దేవుడు రాజుగా చేయాలనుకుంటున్నాడు, సౌలు యొక్క పరిపాలన దేవునికి నచ్చలేదు అని నీ కుమారుని పిలిపించమని చెప్పినప్పుడు యెషయా ఏడుగురు కుమారుని పిలిపిస్తాడు. ఎనిమిదో వాడు దావీదును పిలవడు. ఎందుకంటే దావీదు ఆఖరివాడు, గొర్రెలు కాసుకునేవాడు, ఎలాగో రాజుగా ఆయనకు అర్హత ఉండదనుకుంటాడు యెషయా. అయితే ఏడుగురు దగ్గరికి వెళ్ళి సమూయేలు ప్రవక్త వీళ్ళని అభిషేకించిన అభిషేకించని అడిగినప్పుడు దేవుడు ఏడుగురిని వద్దంటాడు. అప్పుడు సమూయేలు ప్రవక్త ఇంకెవరైనా ఉన్నారా అంటే ఇంకొక కుమారుడు ఉన్నాడు, అతను చిన్నవాడు, కనిష్ఠుడు, గొర్రెలు కాస్తూ ఉంటాడు, అతని దేవుడు కోరుకుంటాడా అంటాడు. సరే చూద్దాం పిలిపించమన్నప్పుడు యెషయా తన ఆఖరి కుమారుడైన దావీదును పిలిపిస్తాడు. అప్పుడు సమూయేలు ప్రవక్త వెళ్ళి, దేవా ఇతను అభిషేకించనా అంటే దేవుడు చెప్తాడు, నేను కోరుకున్నవాడు ఇతనే, ఇతను అభిషేకించమన్నాడు. నిజంగా చాలా ఆశ్చర్యం, అద్భుతం, సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఆఖరివాడు గొర్రెలు కాసుకునేవాడు. దావీదు యొక్క ముగ్గురు అన్నలు యుద్ధములో ఉన్నారు, వారిని దేవుడు రాజుగా కోరుకోలేదు, సౌలు దగ్గర ఉన్నారు. కానీ గొర్రెలు కాసుకుని కొండల్లో అడవుల్లో తిరిగి ఏమి తెలియని వాడిని దేవుడు రాజుగా కోరుకున్నాడు, అభిషేకించమని చెప్పినాడు. దీన్ని బట్టి దేవుడు సమూయేలు ప్రవక్తకి చెప్తాడు, మనుషులు పైరూపమును లక్ష్య పెడతారు, నేను హృదయాన్ని లక్ష్య పెడతాను అని. దేవుడు దావీదు యొక్క బాహ్య రూపాన్ని చూసి రాజుగా కోరుకోలేదు, కానీ దావీదు యొక్క హృదయాన్ని చూసి దేవుడు రాజుగా కోరుకున్నాడు. అయితే దేవుని బిడ్డరా, దేవుడు ఎందుకు దావీదును కోరుకున్నాడు? ఆయన బలాఢ్యుడనా, యుద్ధ నైపుణ్యం కలిగిన వాడనా? ఏదైనా ఉద్యోగం రావాలంటే ఒక మిలిటరీ ఉద్యోగమైనా ఒక పోలీసు ఉద్యోగమైనా అర్హతలు చూస్తారు. వాళ్ళ బాడీని, వాళ్ళ హైట్ని, లేకుంటే వాళ్ళ యొక్క జ్ఞానమును, వాళ్ళ యొక్క చదువును చూస్తారు. లక్షల మంది ఇశ్రాయేలు ప్రజలకు, దేవుని ప్రజలకు రాజు కావాలి అంటే దేవుడు ఏమి క్వాలిఫికేషన్ చూసినాడు అంటే హృదయాన్ని చూసినాడు. దేవుని స్తోత్రాలు కలుగును గాక. దావీదు యొక్క బలాన్ని చూడలేదు, దావీదు యొక్క హైట్ని చూడలేదు, దావీదు యొక్క వెయిట్ని చూడలేదు, దావీదు యొక్క జ్ఞానమును చూడలేదు, ఆయన యొక్క చదువును చూడలేదు, దావీదు యొక్క మనసును చూసినాడు. నా దేవుని బిడ్డలారా, చాలామంది దేవుని సేవకు ఏం అర్హత కావాలి అంటారు, దేవుని సేవకు ఏం చదవాలి అంటారు. దేవుని సేవకు నీకు సేవ చేయాలన్న ఆసక్తి, ఆశ, మంచి యథార్థమైన హృదయం కలిగి ఉంటే చాలు, దేవుడు నిన్ను వాడుకుంటాడు. నలభై రోజులు గొల్యాతు అనే ఫిలిష్తీయుడు సవాలు విసిరి, ఎవరైనా మీరు నన్ను వచ్చి కొట్టండి అని అడిగినప్పుడు, మీరు మేము యుద్ధం చేసుకోవద్దు, నేను జయిస్తే మీరు మాకు లోబడండి, మీలో ఒకడు నన్ను జయిస్తే మేము మీకు లోబడతామన్నప్పుడు నలభై రోజులు ఎవరు కూడా ముందుకు రాలేదు. మరి దేవుడు దావీదును తీసుకెళ్ళి ఆ గొల్యాతును చంపించలేదా? ఇశ్రాయేలీయులకు విజయం ఇవ్వలేదా? దేవుడు చేయాలనుకుంటే చిన్నవాళ్ళ, పెద్దవాళ్ళ, జ్ఞానవంతుల, జ్ఞానం లేనివారా, చదువున్నవారా, లేనివారని కాదు, కానీ దేవునికి మనం నచ్చితే నువ్వెవ్వరివైనా దేవుని నిన్ను ఉన్నత స్థానంలోకి తీసుకెళ్తాడు.
కాబట్టి దావీదుకు దేవుడంటే ఎంత ఇష్టమో, దేవుని యొక్క సన్నిధి అంటే ఎంత ఇష్టమో లేఖనాల్లో అనేక విషయాలు రాయబడ్డాయి. అయితే దేవుడు చేసిన మేలులను బట్టి దేవునికి కృతజ్ఞతగా ఏమి చెల్లించాలి అని దావీదు కోరుకుంటాడు. దేవుని బిడ్డలారా, అందుకే దావీదు కీర్తన గ్రంథంలో ఒక మాట రాస్తాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములు దేనిని మరువకము అని. మరొక మరి దావీదు ఏం చేస్తాడు? దావీదు దేవుని పట్ల ఎంత ఒక ఉన్నతమైన ఆశ కలిగి ఉన్నాడో, ఒక భక్తి కలిగి ఉన్నాడో, భయము కలిగి ఉన్నాడో, దేవుడంటే ఎంత ఇష్టము కలిగి ఉన్నాడో కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. దేవుని బిడ్డారా, దావీదు దేవుడు చేసిన మేలులను బట్టి, ఉపకారములను బట్టి గొర్రెల దొడ్లో ఉన్న నన్ను తీసుకెళ్లి సింహాసనం మీద కూర్చోబెట్టినాడని చెప్పి దావీదు ఇలా అనుకున్నాడు, నేనేం చేసి దేవుని యొక్క మేలులకు ఆయన రుణమును తీర్చగలను? కాబట్టి దేవుణ్ణి పాడి స్తుతిస్తాను, అంతేకాదు దేవుని కొరకు ఒక మందిరాన్ని నిర్మిస్తాను అని కోరుకున్నాడు. దావీదుకు దేవుని మందిరమన్నా, దేవుని యొక్క పరిచర్యన్నా, దేవుని సన్నిధిలో ఉండడమన్నా చాలా చాలా ఇష్టం. కీర్తన గ్రంథంలో చదివితే మందిరం గురించి, మందిరం యొక్క మేలులను గురించి దావీదు భక్తుడు అనేక విషయాలు రాసినాడు. ఒక మాట చదువుదాం దేవుని బిడ్డారా. కీర్తన గ్రంథము ఇరవై మూడు అధ్యాయము ఆరో వచనంలోని మాటను చదువుకుందాం. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. దేవుని స్తోత్రాలు. దావీదుకి దేవుని యొక్క మందిరం అంటే ఎంత ఇష్టమో చూడండి. కొంతమంది ఆదివారం మందిరానికి రావాలంటే ఎంతో కష్టంగా, బాధగా, బలహీనంగా వెళ్తారు. ప్రార్థన పదింటికి పెడితే పదకొండు పన్నెండు గంటలుగా పోతారు. ఆసక్తి లేని వారు. దేవుని యొక్క మందిరం మీద ఉన్న ప్రేమను బట్టి, దావీదుకు దేవుని మీద ఉన్న ఆ ప్రేమను బట్టి, ఆ ఆసక్తిని బట్టి దేవుడు ఆయన అంత హెచ్చించినాడు. చాలామంది దేవుని బిడ్డరా మందిరానికి వెళ్ళడం ఇష్టం లేని వారు ఉన్నారు. మందిరానికి వెళ్ళాలంటే ఆసక్తి చూపించిన వారు ఉన్నారు. కొంతమంది అంటారు, మన ఇంట్లో ప్రార్థన చేసుకుంటే పోదా, మందిరానికే పోవాలా అంటారు. నీకు ఒక ఇల్లున్నట్లుగా దేవుడు ఏర్పరచుకున్న ఒక స్థలమే ఈ మందిరం. ఆయన బలిపీఠం ఉండే స్థలం, ఆయన కోరుకున్న స్థలము, ఆయన ప్రార్థన ఆలకించే స్థలం. దావీదు కుమారుడైన సొలొమోను మందిరం కట్టినప్పుడు ఇదే ప్రార్థన చేస్తాడు. ఈ మందిరములోకి వచ్చి ఎవరు ప్రార్థన చేసినా, వర్షం లేకపోయినా, వర్షం ఎక్కువైనా, యుద్ధాలు వచ్చినా, రోగాలు వచ్చినా, ఏ సమస్యలు వచ్చినా ఈ మందిరంలో ప్రార్థన చేస్తే పరమందు నీవు ఆలకించాయి అని ప్రార్థన చేస్తాడు. అందుకొరకు మందిరం ఏర్పరచబడింది. దేవుని యొక్క ఆలయం నియమించబడింది దేవుని యొక్క మాటలు వినడానికి. యెరూషలేములో మందిరములో యేసు ప్రభుల వారు కూడా ఎన్నోసార్లు వెళ్ళి అక్కడ ఆయన బోధించడం జరిగింది. అక్కడ వ్యాపారం చేస్తుంటే వాళ్ళని చెదరగొట్టి నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అని చెప్పడం జరిగింది. చాలామందికి మందిరం యొక్క విలువ తెలియదు.
కొన్ని గ్రామాల్లో చక్కగా మందిరాన్ని కట్టుకుంటారు, చక్కగా ఖర్చు పెడతారు, లక్షల రూపాయలు ఖర్చు పెడతారు, కష్టపడతారు, ప్రయాసపడతారు. కానీ మందిరంలోకి వెళ్ళి కూర్చోరు. ఆదివారం ప్రార్థన జరుగుతుంటే కనీసం ఒక్క దినమైన దేవుని మందిరంలోకి వెళ్ళి దేవుని వాక్యం వినరు. బైబిల్ అంటది, వినుట వలన విశ్వాసం కలిగిద్ది. ఎలా మన పాపాలు పోవాలి, ఎలా మన బలహీనతలు పోవాలి, ఎలా మనం లోకమునకు వేరై బ్రతకాలి, ఎలా మనం దేవుని దగ్గరకు రావాలి, ఎలా దేవుడు మనకు మేలు చేయాలి, దేవుని మందిరములో నువ్వు అడుగు పెట్టాలి. దావీదు భక్తుడు అంటాడు, నా జీవిత కాలమంతా నాకు కృపాక్షేమములే వస్తాయి. కారణం ఏమిటంటే నేను దేవుని మందిరములో నివాసం చేస్తాను అంటాడు. మన గృహాల్లో నివాసం చేస్తే ఎన్నో అపవిత్రమైన మాటలు, లోక సంబంధమైన జీవితాలు, నెమ్మది లేని పరిస్థితులు, సమాధానం లేని పరిస్థితులు. కానీ దేవుని ఆలయములో నీ సమస్యలన్నీ తొలగిపోయి నీకు నెమ్మది సమాధానం కలిగించే స్థలమే దేవుని మందిరము. దేవుని బిడ్డలారా, చాలామంది పనులను బట్టి దేవుని మందిరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుంటారు. నువ్వెక్కడున్నా సరే ఆదివారం తప్పకుండా దేవుని మందిరానికి వెళ్ళాలి. ఆ మందిరంలో ప్రభుని స్తుతించాలి, ఆరాధించాలి. ఆరు దినములు దేవుని నిన్ను కాపాడి క్షేమాన్ని ఇచ్చినందుకు ఏడో దినమున దేవుని నువ్వు ఆరాధించి స్తుతించాలి. అది ప్రభువే విశ్రాంతి తీసుకున్నాడు, అయితే మనమైతే ఆయన ఆరాధిస్తున్నాం. దేవుని స్తోత్రాలు. కాబట్టి మందిరం యొక్క విలువ తెలిసిన వారు దేవుని మందిరాన్ని విడిచిపెట్టలేరు. మందిరంలో ఉన్న సమాధానం, మందిరంలో ఉన్న ఆనందం నీ గృహంలో దొరకదు, ఏ సినిమా హాల్లో దొరకదు, ఏ లోక ముచ్చట్లో దొరకదు. ఎందుకంటే అది పవిత్రమైన స్థలము. అక్కడ మంచి మాటలు ఉంటాయి, అక్కడ ప్రభుకి స్తుతి ఉంటుంది, అక్కడ దేవునికి ఆరాధన ఉంటుంది, అక్కడ నీకు మేలు కలుగుతుంది. బైబిల్లో రాయబడింది, యెహోవా మందిరం నిమిత్తము నీకు మేలు చేయ ప్రయత్నించేదనని. ఆ మందిరానికి మనం చేసే పరిచర్య కావచ్చు, ఆ మందిరానికి మనం ఇచ్చే కానుకలు కావచ్చు, అవన్నీ కూడా నీకు ఆశీర్వాదకరంగా మార్చబడతాయి. మందిరం యొక్క విలువ తెలిసిన వారు అలా ఉంటారు. దావీదుకు ఒకసారి ఒక ఆలోచన వచ్చింది. అదేమిటంటే, దేవుడు నాకు ఎన్నో మేలు చేసినాడు, ఎన్నో ఉపకారాలు చేసినాడు, ఇన్ని మేలు చేసిన దేవునికి నేనేం చెల్లించలేకపోతున్నాను అని ఆయన ఆలోచిస్తూ ఆయన యొక్క రాజభవనంలో పడుకున్నప్పుడు ఆ రాజభవనము గొప్పగా కట్టబడింది, దేవదారు మ్రానులతో కట్టబడింది. ఆయన ఆలోచిస్తున్నాడు. అప్పటికి దేవునికి మందిరము స్థిరమైనది లేదు. తెరసాపల మందిరం, మోషే కట్టించిన మందిరం ఉంది. అప్పుడు దావీదు ఇలా ఆలోచించినాడు, నేను మంచి ఇంట్లో కాపురం ఉంటున్నాను, దేవుని మందిరము చక్కగా కట్టబడితే ఎంత బాగుంటుంది, దేవుని మందిరము బంగారంతో కట్టబడితే ఎంత బాగుంటుంది, కాబట్టి దేవుని మందిరాన్ని నేను కట్టించాలని కోరిక కలిగి ఉన్నాడు. ఆ కోరిక కొరకు ప్రార్థన చేసినాడు, దేవుని అడిగినాడు.
అప్పుడు దేవుని యొక్క ప్రవక్త చెప్తాడు వచ్చి, దావీదు, నీవు ఆలోచించిన ఆలోచన మంచిదే, నీకు దేవుడు చేసిన ఉపకారములను బట్టి మేలులను బట్టి దేవునికి ఒక మందిరాన్ని కట్టాలని కోరుకుంటున్నావు. అయితే ఆ మందిరాన్ని నువ్వు కట్టాలి అంటే దేవుడు అంగీకారంగా లేడు. కారణం ఏమిటంటే దావీదు అనేకమైన యుద్ధాలు చేసినాడు. చిన్నప్పుడు గొల్యాతును చంపిన దగ్గర నుంచి ఎంతో రక్తపాతం జరిగింది ఆయన చేతుల్లో. పరిస్థితులను బట్టి రాజుల కాలం యుద్ధాలు చేయాల్సి వచ్చింది. కానీ దేవునికి ఇష్టడుగానే బ్రతికిండు. అయితే దావీదు పవిత్రమైన ఒక స్థలాన్ని కట్టడానికి దేవుడు ఇష్టపడలేదు. ఈ దినాల్లో ఎవరంటే వాళ్ళు మందిరాలు కడుతున్నారు, ఇష్టానుసారం కడుతున్నారు, డబ్బుంది కదని కడుతున్నారు, నాయకుల దగ్గర తీసుకొచ్చి కడుతున్నారు. దేవుని బిడ్డలారా, అది దేవుడు కోరుకుంటున్నాడా లేదని గుర్తించట్లేదు. దేవుడు పవిత్రతను కోరుకుంటాడు, పరిశుద్ధతను కోరుకుంటాడు. మందిరం కంటే మొదట నీ హృదయాన్ని దేవుడు కోరుకుంటాడు. మనం అలా ఉన్నామా లేదా అని పరిశీలన చేసుకోవాలి. దేవుని సేవ చేస్తున్న సేవకులమైన, పరిచర్య చేస్తున్న వాళ్ళైనా దేవుని మందిరంలో మనం ఎలాంటి అలా ఉండకూడదు. ఎలాంటి అలా ఉండి మనము దేవుని మందిరంలో ఏ పెత్తనములు చేయకూడదు, ఏ పదవులు చేయకూడదు, ఏ పరిచర్య చేయకూడదు. మొదటిగా మన హృదయాన్ని పవిత్రపరుచుకొని చేస్తే ఆశీర్వాదాలు మన మీదకి వస్తాయి. అందుకే దావీదుతో అంటాడు దేవుడు, నువ్వు మందిరాన్ని కట్టాలనుకుంటున్నావు, చాలా మంచిది. మందిరం మీద నీకున్న ఆసక్తిని బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను. అయితే నీ చేతులకు రక్తం అంటింది కనుక ఆ మందిరాన్ని నువ్వు కట్టొద్దు, ఆ మందిరము నీ కుమారుని చేత కట్టిస్తాను అని దేవుడు చెప్తాడు. ప్రామిస్ చేస్తాడు, వాగ్దానం చేస్తాడు. ఆ కుమారుడే ఇశ్రాయేలీలో మూడవ రాజు సొలొమోను. దేవునికి యెరూషలేములో ఒక మందిరాన్ని కడతాడు, చాలా గొప్ప మందిరాన్ని. అయితే దావీదుకు మందిరం మీద ఉన్న ప్రేమ, ఆ మక్కువ, ఆ ఇష్టం, మందిరాన్ని కట్టాలన్న ఆశ ఎంతగా ఉంటుందంటే దావీదు ఒక ప్రమాణం చేసుకుంటాడు. ఆ ప్రమాణం చదివితే నిజంగా చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఒక మాట చదువుదాం దేవుని బిడ్డారా. కీర్తన గ్రంథం నూట ముప్పై రెండు అధ్యాయము నాలుగు వచనం చదువుదాం. కీర్తన గ్రంథం నూట ముప్పై రెండు అధ్యాయము నాలుగు ఐదు వచనాలు చదువుకుందాం. ఎట్లనగా, యెహోవాకు నేను ఒక స్థలము చూసు వరకు, యాకోబు యొక్క బలిష్ఠునికి ఒక నివాస స్థలము నేను చూసు వరకు, నా వాసస్థానమైన గుడారములో నేను ప్రవేశింపను, నేను పరుండు మంచం మీదకి ఎక్కను, నా కనులకు నిద్ర రానీయను, నా కనురెప్పలకు కునుకుపాటు రానీయనను. చూడండి ఎలాంటి ప్రమాణం చేసుకుంటున్నాడు దావీదు. నేను దేవునికి ఒక స్థలం ఏర్పరచాలి, ఒక స్థలాన్ని చూడాలి, ఒక మందిరం కట్టించాలి. ఒకవేళ నేను మందిరం కట్టకపోయినా ఆ స్థలము చూసేంత వరకు నా కనులకు నిద్ర రానివ్వను, నేను ఆ స్థలము చూస్తాను అంటాడు. దావీదు ఒక స్థలాన్ని చూస్తాడు, దావీదు ఒక స్థలాన్ని కొంటాడు దేవుని మందిరం కొరకు. ఎంత ఆసక్తి కలిగి ఉన్నాడు చూడు, ఎంత ఆశ కలిగి ఉన్నాడో చూడండి.
ఈ దినాల్లో దేవుని బిడ్డారా, దేవుని మందిరానికి వెళ్ళే వాళ్ళు చాలామంది కూడా ఈ ఆసక్తి కలిగి లేరు. మందిరానికి వెళ్ళాలి, మందిరంలో పరిచర్య చేయాలి, మందిరములో మేము దేవుని కొరకు ఆయన్ని స్తుతించాలి. ఎస్, ఈ ఆసక్తి లేని చాలామంది ఏదో మందిరానికి వెళ్ళడం, కాసేపు మందిరంలో కూర్చోవడం, నిద్రపోవటం, వెళ్ళిపోవటం. కాదు కాదు, మందిరం అంటే నీకు మక్కువ ఉండాలి, ఆసక్తి ఉండాలి. మందిరం నీ ఒక పాత్ర కావాలి. ఒక చోట ఒక చర్చి కట్టబడుతుందట. అందరూ డబ్బున్న వారందరూ డబ్బులు ఇస్తా ఉన్నారు, డబ్బులు ఇస్తా ఉన్నారు. ఒక విధవరాలు ఉందట, చాలా ఆసక్తి అంటే ఆమెకు మందిరం అంటే. అందుకని ఆ విధవరాలు ఏం చేయలేక బాధపడుతుందట. అయితే ఆ మందిరానికి సామాగ్రి మోసే గుర్రాలు ఉన్నాయట. అప్పుడప్పుడు ఆ విధవరాలు ఆ గుర్రాలకు నీళ్లు పెట్టడం, ఆ గుర్రాలకు గడ్డి వేయడం చేస్తూ ఉండేదట. కానీ ఆమెలో ఒక బాధ, ఒక ఆలోచన ఉండేది. నిజంగా దేవుణ్ణి ప్రేమించేవారు, దేవుని మందిరాన్ని ప్రేమించేవారు ఇలా ఉంటారు. దేవుని విషయంలో అన్ని విషయాల్లో వారు ఏదన్నా తక్కువగా ఉంటే బాధపడిపోతారు. లోక విషయాల్లో కాదు, దేవుని విషయాల్లో. ఆమె ఇలా బాధపడుతూ ఉండేదట. అయ్యో, నేను మందిరానికి ఏ రూపాయి ఇవ్వలేకపోతున్నాను, మందిరానికి నేను సహాయం చేయలేకపోతున్నాను నా వంతుగాని. అప్పుడు దేవుడు ఒకరోజు ఆమెకు దర్శనంలో కనబడి ఇలా అన్నాడట, అమ్మా నువ్వు మందిరానికి చాలా చేస్తున్నావు, అదేంటి ప్రభు నేనేమి ఇవ్వలేకపోయినా అంటే ఆయన అన్నాడట, ఇదిగో ఆ గుర్రాలు ఈ మందిరం కొరకు అనేకమైన వస్తువులు మోస్తున్నాయి కదా, ఆ గుర్రాలకు ఆహారం అందిస్తున్నావు కదా, అది నువ్వు మందిరం కొరకు చేసే పని. దేవుని స్తోత్రాలు. అలా దేవుని యొక్క పని పట్ల, దేవుని యొక్క మందిరం పట్ల ఆసక్తి కలిగిన వారిని దేవుడు ప్రేమిస్తాడు, దీవిస్తాడు. కాబట్టి దావీదు ఆ మందిరానికి స్థలాన్ని చూస్తాడు. దేవుడు చెప్పిన రీతిగా ఆ మందిరానికి దావీదు ఏమేమి కావాలన్నీ సమకూర్చి పెడతాడు. నిజంగా దావీదు తన జీవిత కాలమంతా మందిరానికి కావాల్సిన ఆ వస్తువులు సమకూరుస్తూనే ఉన్నాడు, సమకూరుస్తూనే ఉన్నాడు. ఆయన అంటాడు, నేను సంపాదించినది కూడా మందిరం కొరకు నేను నియమించినాను అంటాడు. అంత ఇష్టము దావీదు మహారాజుకు దేవుని యొక్క ఆలయం అంటే, దేవుని యొక్క మందిరం అంటే, దేవుని యొక్క మందిరములో నివసించడము అంటే. దేవుని బిడ్డారా, దేవుని యొక్క మందిరము ద్వారానే నీకు మేలు కలుగుతుంది. దావీదు వలె నువ్వు దీవించబడాలి, దావీదు వలె నువ్వు హెచ్చించబడాలి, దావీదు వలె నువ్వు ఉన్నత శిఖరాలకు వెళ్ళాలి అంటే దేవుడంటే ఇష్టము కావాలి, దేవుడంటే భయభక్తి కావాలి, దేవుని మందిరం పట్ల ఇష్టము మక్కువ కావాలి. చాలామంది మందిరాల్లో పెత్తనాలు చేయడానికి ఇష్టపడతారు, మందిరాల్లో పదవులకు ఇష్టపడతారు, కానీ మందిరములో దేవుని యొక్క పరిచర్య చేయడానికి ఇష్టపడరు. ఒక ఆయన మూడు రోజులు మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయట. ఒకే దైవ సేవకుడు వచ్చి వాక్యం ప్రకటిస్తూ ఉన్నాడు. ఈ మూడు రోజుల మీటింగ్లో ఆ దైవ సేవకుడు ఒక ఆయన గమనిస్తూ ఉన్నాడట.
గమనిస్తూ ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఏం చేస్తున్నట్టు ఆ మూడు దినాలు ఎవరైనా సహజంగా మందిరంలో పెద్ద పెద్ద పదవులు కోరుకుంటారు. పాటలు ఇవ్వలేదని అలిగేవారు, వాక్యం ఇవ్వలేదని అలిగేవారు, సమయం ఇవ్వలేదని అలిగేవారు, పెద్ద పెద్ద పదవులు ఇవ్వలేదని అలిగేవారు. కొంతమంది మందిరాల్లో గొడవలు పడేవాళ్ళు కూడా ఉన్నారు పెత్తనాల కోసం, పదవుల కోసం. నిజంగా దేవుని రాజ్యం సంపాదించుకోవడానికి వీళ్ళు మందిరాలకు వెళ్ళట్లేదు. కేవలం భూలోకములో ఘనత కొరకు, గొప్పతనాల కొరకు, ఇక్కడ పేరు ప్రఖ్యాతుల కొరకే మందిరానికి వెళ్ళేవారు కొందరున్నారు. వీళ్ళే మందిరములో మాకు పెత్తనాలు ఇవ్వలేదని, పదవులు ఇవ్వలేదని, పాటలు ఇవ్వలేదని, వాక్యం ఇవ్వలేదని, గొప్ప స్థానం ఇవ్వలేదని అలిగిపోయేవారు. యేసుప్రభు శిష్యులు కూడా యేసుప్రభులు వారి పక్కన నేను కూర్చుంటాను, నేను కూర్చుంటాను, నేను గొప్ప, నేను మొదటివాడిని అన్నప్పుడు యేసుప్రభు పన్నెండు మంది పాదాలు కడిగి ఇలా చెప్తాడు, ఎవరు గొప్ప కాదు, ఎవరు తక్కువ కాదు, తను తను తగ్గించుకున్నవాడే గొప్పవాడు, హెచ్చించబడతాడు అని పరమతండ్రి అయిన దేవుడే శిష్యుల కాళ్ళు కడిగినాడు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో విశ్వాసులు లేకుంటే సేవకులు పెత్తనాలు కోరుకుంటున్నారు, పదవులు కోరుకుంటున్నారు, గొప్పతనాలు కోరుకుంటున్నారు. దానివల్ల వాళ్ళ ఆత్మీయతను పాడు చేసుకుంటున్నారు, దేవుని రాజ్యాన్ని పోగొట్టుకుంటున్నారు. దేవుని బిడ్డలారా, మందిరం కంటే ప్రధానమైనది నీ హృదయమైన ఆలయము. ఆ ఆలయాన్ని మొదలు జాగ్రత్తగా చేసుకోవాలి. పరిచర్య చేసి పెద్దలు ఎలా ఉండాలో తిమోతికి పౌలు గారు రాసినాడు. చాలా జాగ్రత్తగా ఉండాలని రాయబడింది అక్కడ. అన్ని విషయాలు మితంగా ఉండాలి, త్రాగుబోతు కాకూడదు, తిట్టుబోతు కాకూడదు, తన కుటుంబాన్ని బాగుగా పాలించేవాడై ఉండాలి. అనేక విషయాలు రాయబడి ఉన్నాయి. కాబట్టి చాలామంది ఇటువంటి పరిస్థితుల్లో ఉంటున్నారు. అయితే ఆ వ్యక్తి మూడు దినాలు ఏం పని చేస్తున్నాడంటే, మూడు దినాలు కూడా ఆ వ్యక్తి ఇస్తరాకులు ఎత్తేస్తున్నాడట. అందరూ తినిన తర్వాత భోజనాలు ఆ విస్తరలు తీసేస్తా ఉన్నాడట. ఆ దైవజనుడు మూడు దినాలు ఆయన గమనించి ఆఖరి రోజు ఆయన ప్రార్థన చేస్తూ అందరికీ ఆ దూరంగా ఉన్న ఆయన్ని పిలిపించినట్టు. ఒకసారి ఆయన పిలిపించాను. ఆయన పిలిపిస్తే దైవ సేవకుడు అప్పుడు ఆ వచ్చిన సేవకుడు అడుగుతున్నాడట ఈ సేవకుడిని, అయ్యా ఈయన ఎవరు, ఏం చేస్తాడు? మూడు దినాలు నేను గమనించినాను, ఈయన వేరే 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 పనులు కోరుకోవట్లేదు, పెత్తనాలు పదవులు కోరుకోవట్లేదు, చూడటానికి ఉన్నతమైన వ్యక్తిలాగా ఉన్నాడు, విస్తరలు ఎత్తేస్తూ ఉన్నాడు, ఆ గంపనెత్తిన పెట్టుకుంటే అదంతా కారిపోతుంది, అయినా అదే పని సంతోషంగా హృదయపూర్వకంగా చేస్తున్నాడు. ఎవరు ఈయనంటే అప్పుడు చెప్పిండట ఆ పాస్టర్ గారు, స్థానిక పాస్టర్ గారు, అయ్యా ఈయన ఎవరంటే మా మండలానికి ఎంఆర్ఓ గారు. ఈయన ఈ మందిరానికి వచ్చిన తర్వాత ఈ మందిరం బాగుపడిపోయింది. ఎందుకంటే ఒకప్పుడు అందరూ పదకొండు పదకొండున్నరకు పన్నెండు గంటలకు కూడా వచ్చేవారు ఆరాధనకి. ఈయనైతే తొమ్మిదిన్నరకే వస్తాడు. ఆ అరగంట సేపు ఏ స్థలములో అయితే విశ్వాసులు ఉండరో ఆ స్థలంలో కూర్చుని ప్రార్థన చేసుకుంటూ ఉంటాడట.
అరే మన మండలానికి ఎంఆర్ఓ గారే ఇంత పెద్దల కాడ వస్తున్నాడని చెప్పి చాలామంది ఆయన్ని మాదిరికరంగా తీసుకొని రావడం జరిగింది. అంతేకాకుండా ఆయన దశం భాగం ఇస్తూ దేవునికి నమ్మకంగా ఉన్నప్పుడు అనేక మందికి అది మాదిరికరంగా మారి వారు చేస్తున్నారు. అదేవిధంగా ఆయన పరిచర్యలో తగ్గించుకొని తక్కువ పని కోరుకొని మందిరములు చేస్తున్నప్పుడు అనేక మంది ఆ విషయాన్ని మాదిరిగా తీసుకుని మా సంఘం ఇప్పుడు బాగుపడిపోయింది ఈయన ద్వారా చెప్పడం జరిగిందంట. దేవుని బిడ్డారా, అప్పుడు ఆ ఎంఆర్ఓ గారిని, అయ్యా నువ్వెందుకు ఇలా చేస్తున్నావు, పెద్ద పదవిలో ఉన్నావు కదంటే ఆయన అన్నాడట, నా తల్లిదండ్రులు దేవుని మందిరంలో ఇస్తరులు ఎత్తేయటను బట్టే నేను ఈ ఎంఆర్ఓ స్థానానికి వచ్చినాను. ఆ కృతజ్ఞతగా నేను చేస్తే నా బిడ్డలకు కూడా దేవుడు మేలు చేస్తాడన్న స్వార్థం ఉంది, ఆ ప్రేమ ఉంది, నాకు ఇష్టం ఉందయ్యా, అందుకే దేవుని సేవ చేస్తున్నానని చెప్పినట్టు. కాబట్టి దేవుని బిడ్డరా, ఎవరైతే దేవుని యొక్క ఆలయమన్నా దేవుని యొక్క మందిరమన్నా ఇష్టము కలిగి ఆయన పరిచర్య చేస్తారు, ఆయన సన్నిధికి వస్తారు, ఆయన మేలులు చూస్తారు, ఆయన దీవెనలు, ఆయన ఆశీర్వాదాలు పొందుకుంటారు. కాబట్టి దావీదును దేవుడు హెచ్చించడానికి, దేవుడు ఘనపరచడానికి, దేవుడు ఉన్నత స్థానములోకి తీసుకురావడానికి ప్రధానమైన కారణం ఏమిటంటే దావీదుకు దేవుడు అంటే బహు ఇష్టం. దావీదుకు దేవుని స్తుతించడం అంటే బహు ఇష్టం. దావీదుకు దేవుని మందిరం అంటే బహు ఇష్టం. అప్పట్లో మందిరాలు, ఇలాగ ప్రార్థనలు, ఇలాగ ఆరాధనలు లేవు. కానీ ఒకవేళ నిజంగా మందిరాలు ఉండి ఇలాంటి ప్రార్థనలు జరిగి ఆరాధనలు జరిగితే దావీదు గారు ముందు వరుసలో ఉండేవాడేమో. అంత ఇష్టము దావీదుకు మందిరం అంటే. అందుకనే నీ మందిర ఆవరణములో నేను నివసించిన చాలని కోరుకుంటాడు. నీ మందిరంలో ఒక్క దినము గడిపిన చాలని కోరుకుంటాడు. అంత ప్రీతి కలిగిన వాడు దావీదు దేవుని మందిరం అంటే. అందుకనే ఆ హృదయము దేవునికి తెలుసు కాబట్టే దావీదును దేవుడు చిన్నప్పుడు ఏర్పరచుకున్నాడు, కోరుకున్నాడు, ఉన్నతమైన స్థానంలోకి తీసుకువెళ్ళినాడు. నా దేవుని బిడ్డరా, చాలామంది కేవలము మందిరానికి వెళ్ళేవారముగా ఉన్నామే కానీ మందిరం అంటే ఇష్టము కానీ, మందిరంలో పరిచర్య చేయాలని ఇష్టము కానీ, మందిరంలో మనం జీవితాలు మార్చుకోవాలన్న ఒక ఆలోచన, ఒక ఆసక్తి వారిలో లేదు. కాబట్టి వారి జీవితాలు దేవుని యొక్క కృపను చూడలేకపోతున్నారు. అంతేకాదు, దావీదు జీవితంలో ఒకానొక సమయంలో ఆయన ఒక పొరపాటు చేసినాడు. ఆ పొరపాటును బట్టి దేవుని యొక్క శిక్ష ఆయనకు వచ్చింది. అయితే దేవుని యొక్క శిక్ష ఎప్పుడైతే ఆయన అనుభవించినాడో దావీదుకి ఒక ఆలోచన వచ్చింది, నిజంగా నేను దేవునికి విరోధంగా ఉండబట్టే కదా నాకు ఈ పరిస్థితి వచ్చింది అని దావీదు ఆలోచించుకొని దేవునికి బహు ప్రార్థన చేసినాడు, పశ్చాత్తాపంతో ప్రార్థన చేసినాడు. సౌలైతే చేసిన పొరపాటును బట్టి పశ్చాత్తాపడక పతనమైనాడు, కానీ దావీదు అలా లేడు. దావీదు పశ్చాత్తాపంతో కన్నీళ్లు కార్చి ప్రార్థన చేసినాడు, పరుపు తేలంతగా ప్రార్థన చేసినాడు, ఎల్లప్పుడూ ప్రార్థనలు గడిపినాడు, కన్నీళ్లు కార్చినాడు. చేసిన పాపం పెద్దదే, కానీ దావీదు దేవుని ద్వారా క్షమాపణ పొందుకున్నాడు. దేవుని స్తోత్రాలు కలుగును గాక.
దావీదుకి ఎందుకు క్షమాపణ దొరికింది? దావీదు హృదయంలో కలిగిన పశ్చాత్తాపం, చేసిన పొరపాట్లను బట్టి దేవుని దగ్గర వేడుకున్నాడు. ఆ సన్నిధిని ఆయన కోరుకున్నాడు. ఆయన అంటాడు, నీ పరిశుద్ధాత్మని నా యొద్ద నుండి దూరపరచొద్దయ్యా, నీ సన్నిధి నుండి నన్ను త్రోసివేయొద్దు, నీ సన్నిధి నాకు కావాలి, నీ సహవాసము నాకు కావాలి. ఇది దావీదు ప్రార్థన. కొంతమంది ప్రార్థనలు చూస్తుంటాం, ఎన్ని పొరపాట్లు చేసినప్పటికీ వాళ్ళ ప్రార్థన ఎలా ఉంటుందంటే, ఇంకా మాకు మేలులు కావాలి, దీవెనలు కావాలి, ఆశీర్వాదాలు కావాలి, ఇంకా ఏవేవో ఏవేవో కోరుకుంటూ ఉంటారు. దావీదు యొక్క ప్రార్థన ఏమిటంటే, నీ సన్నిధిని నాకు దూరము చేయొద్దు, నీ ఆలయ అనుభవము నాకు దూరము చేయొద్దు, నీ దగ్గర నేను పొందుకున్న మేలును నాకు దూరము చేయొద్దు, నాకు నీ సన్నిధి కావాలి, నీ సమాధానం కావాలి, నీ తోడు కావాలి, నీ సహాయం కావాలి. దేవుని బిడ్డారా, మనం దేవుని యొక్క మందిరములోకి వచ్చి ఆ మందిరంలో పశ్చాత్తాపడి కన్నీళ్లు కారిస్తే దేవుడు తప్పకుండా మన పాపాలు క్షమిస్తాడు, మనకు మేలు చేస్తాడు. కొంతమంది తప్పు చేస్తే, పొరపాటు చేస్తే దేవుని బిడ్డలే, రక్షణ పొందుకున్న వారే, ఇంకా దేవుని మందిరానికి రారు, దేవుని మందిరంలో కనబడరు. ఒకవేళ ఎప్పుడన్నా కనబడినప్పుడు మనం అడిగినామనుకోండి, ఎందుకని మందిరానికి రావట్లేదు, ఈ మధ్య కాలంలో ప్రార్థనకు రావట్లేదు, ఏమైంది అని మనం అడిగితే వాళ్ళు చెప్తారు, నాలో కొన్ని తప్పులున్నాయి, నాలో కొన్ని పొరపాట్లున్నాయి, ఇంకా నేను మందిరానికి రాలేను, రాదలుచుకోలేదు, రావడానికి మనస్సు లేదు అని అంటారు. ఒకసారి ఆలోచించాలి దేవుని బిడ్డారా. దేవుని మందిరానికి వచ్చి పశ్చాత్తాపడి తప్పు తెలుసుకొని బాగుపడాలి కానీ ఇంకా నేను రాను, రాలేను, నాకున్న అలవాట్లను బట్టి ఇలాగే ఉంటాను అంటే దేవుని కృపను పోగొట్టుకుంటావు, నీ ఆత్మ నరకానికి వెళ్ళిపోతుంది. ఒకప్పుడు చక్కగా మందిరానికి పోయేవాళ్ళు, చక్కగా పరిచర్య చేసేవాళ్ళు, చక్కగా దేవుని సన్నిధిలో దేవుని సహవాసములో ఎంతో సంతోషం గడిపేవారు, సమాధానం గడిపేవారు. ఇప్పుడు లోకానికి సమీపించి, లోక ఆశలకు సమీపించి, లోక స్నేహాలకు సమీపించి దేవుని యొక్క ఆ భాగ్యమును, ఆ కృపను కోల్పోయినావేమో. దేవుని యొక్క మందిరం వైపు చూడకుండా వెళ్ళిపోతున్నావేమో, మందిరం అంటే ఇష్టం లేనట్లు బ్రతుకుతున్నావేమో. ఒకప్పుడు అదే మందిరంలో పరిచర్య చేసినావు, అదే మందిరంలో ప్రభుని ఆరాధించినావు, ఇప్పుడు ఆ మందిరం వైపు కూడా చూడట్లేదేమో. అలాగే ఉంటే నీ జీవితం పతనమైపోద్ది, నీ జీవితం పాడు చేసుకుంటావు, నిత్య రాజ్యమును పోగొట్టుకుంటావు, నీ ఆత్మని నరకానికి అప్పగించుకుంటావు. ప్రభువాక్యం ఇలా చెప్తుంది, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఎంత ఘోర పాపివైనా పశ్చాత్తాపడి ప్రభు దగ్గరికి వస్తే క్షమాపణ దొరుకుతుంది. అందుకని మరలా తిరిగి నువ్వు దేవుని మందిరానికి రావాలి. తప్పిపోయిన కుమారుడు ఏం చేసినాడు? తండ్రికి అవిధేయత కలిగి జీవించినాడు, విరోధంగా బ్రతికినాడు, శ్రమల పాలైపోయినాడు, తినటానికి తిండి కూడా లేదు, కట్టుకోవడానికి వస్త్రాలు లేవు, తండ్రిని జ్ఞాపకం చేసుకున్నాడు. ఇప్పుడేమంటాడు? తిరిగి మరలా నా తండ్రి ఇంటికి వెళ్తాను అంటాడు. ఆ తండ్రి ఇల్లే దేవుని యొక్క మందిరం. నువ్వు ఒకవేళ పొరపాటున తప్పిపోయి ఉండొచ్చు, తప్పు చేసి ఉండొచ్చు, లోకంలో కలిసిపోయి ఉండొచ్చు, దేవునికి విరోధంగా బ్రతికి ఉండొచ్చు.
పరిస్థితులను బట్టి ఆ బలహీనతలకు వెళ్ళి ఉండొచ్చు. అయితే దేవుని వాక్యం ఏం చెబుతుందంటే నీకు మరల అవకాశం ఉంది. ఎలా అవకాశము? ఎప్పుడు అవకాశము? నువ్వు దేవుని మందిరము దగ్గరకు వచ్చి పశ్చాత్తాపడి ప్రార్థన చేసినప్పుడు. అలాగే తప్పిన కుమారుడు వచ్చి తండ్రి దగ్గరకు రాగానే తండ్రి నెట్టివేయలేదు, హత్తుకున్నాడు. క్రొత్త వస్త్రాలు, కురుబిని దూడతో విందు, చేతికి బంగారు ఉంగరం, క్రొత్త చెప్పులు, ఇవన్నీ చేసినాడు. పెద్ద కుమారుడు వీనికి ఎందుకు ఇవన్నీ చేస్తున్నావు, తప్పిపోయినాడు కదంటే తండ్రి అంటాడు, ఎప్పుడు నువ్వు నాతో ఉన్నావు, నీకే కొదవలేదు. వీడు తప్పిపోయి దొరికినాడు, చనిపోయి బ్రతికినాడు, వీడు నా కుమారుడు అంటున్నాడు. ఎప్పుడైతే తిరిగి రావాలి, ఎక్కడికి రావాలి? దేవుని ఇంటికి రావాలి. దావీదు చేసింది అదే. చేసిన పొరపాటును బట్టి దేవుని విడిచిపెట్టలేదు. నీ సన్నిధి నాకు దూరం చేయొద్దని అన్నాడు. దేవుడు మరలా దావీదును హత్తుకున్నాడు. దేవుడు నిన్ను కూడా హత్తుకుంటాడు ఆయన దగ్గరకు వస్తే. కాబట్టి దేవుని బిడ్డారా, దేవుని యొక్క మందిరంలో దొరికే మేలులు, ఆ దీవెనలు దావీదు తెలుసుకున్నాడు కాబట్టి దేవునికి మందిరాన్ని కట్టాలనుకున్నాడు, మందిరంలో నివసించాలనుకున్నాడు, మందిరం కొరకు అనేకమైన సిద్ధపరిచినాడు. ఆ మందిరము ద్వారా ఆయన ఆ సమాధానం నేను పొందుకున్నానని చెప్తున్నాడు. నువ్వే పరిస్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో దేవునికి దూరమైనా ఈ క్షణమే మంచి తీర్మానంతో దేవుని దగ్గరకు రా. నువ్వు ఆయనకు కృతజ్ఞతలు చెల్లించు. ఆయన చేసిన ఉపకారములను బట్టి ఆయన మందిరంలో ఆయనకు పరిచర్య చేయి, ఆయన ఘనపరచు, ఆయన స్తుతించు, ఆయన్ని మహిమపరచు. తప్పకుండా దేవుడు ఇంకను ఇంకను ఇంక నిన్ను బహుగా హెచ్చిస్తాడు రానున్న దినాల్లో. ప్రభు సహాయం కొరకు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడ, కృపగలనైన పరమాత్మ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంతవరకు ప్రభు మీరు తెలియజేసిన ప్రతి మాటను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, దావీదు యొక్క భక్తుని గురించి మాకు అనేక విషయాలు తెలియజేస్తూ గొర్రెలు కాసుకునే దావీదుని మహారాజును చేసినావు నాయన. ఈ మాటలు ఎంతమంది బిడ్డలు ఉన్నారో వారిని వారి కుటుంబాన్ని దీవించి వారి పట్ల గొప్ప మేలులు ఉపకారములు చేయమని వేడుకుంటున్నాం. బలహీన బలపరచండి, సమస్యలు తొలగించండి, ఆత్మీయతలో బలహీనపడిన వారిని లేవనెత్తండి, మీకు దూరంగా ఉన్న వారిని నడిపించండి, మీ కృపాక్షేమములు దయచేయండి నాయన. అయా, మీ సేవకులను బలంగా వాడుకోండి, విశ్వాసం ఆత్మీయ స్థిరపరచండి, సంఘములను ఆశీర్వదించండి. అయా, మీ దీవెన ఆశీర్వాదాలు ప్రతి బిడ్డకు మీ మందిరములో అనుగ్రహించి మేలు చేసి సహాయము చేయండి. ఈ మాటల ప్రకారం మేమందరం జీవించడం కృప చూపి సహాయము చేసి మేలు చేసి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసయ్య నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నీ వాక్యము యేసయ్యా నా పాదములకు దీపము.
నీ వాక్యము యేసయ్యా, నా త్రోవకు వెలుగు.